ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra bulls market. ఇక్కడ మంచి బిగ్ సైజులో ఉన్న కోడెలు ఉన్నాయి. వీటి రేట్ ఏందో చూద్దాం. మరి ఎన్నెన్ని పాలలో ఉంటాయి కోడెలు? రెండు రెండు పాల కోడెలా? ఏం రేట్ ఇప్పుడు?
1,70,000 చెప్పిన.
1,70,000 రేట్ చెప్తున్నారు. 1,70,000. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 1.35 అడుగుతున్నారు. మరి మీరు ఎంత ఉన్నారు ఫైనల్? 1.50 అయితే ఫైనల్ ఇస్తారు. ఊరేది? చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా. పేరు రాముడు. నెంబర్ చెప్పు ఒకసారి. నెంబర్ 9640026005. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అనుకుంటే రెండు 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 పాలలో ఉన్నాయంట. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకుంటే మంచి దిట్టంగా ఉన్నాయి కోడలు అయితే, రెండు పాలలో ఉన్నాయి కాబట్టి నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.